హాయ్ ఫ్రెండ్స్, సూర్య సోదరుడు కార్తీ కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిల్చిన చిత్రం ఖైదీ. ఈ సినిమా ద్వారానే డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ పేరు సౌత్ ఇండియా మొత్తం మారుమోగిపోయింది. తెలుగులో కూడా ఈ చిత్రం ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై సర్ప్రైజ్ హిట్గా నిల్చింది. ఇప్పటికీ లోకేష్ తీసిన సినిమాల్లో the best ఏది అంటే అత్యధిక శాతం మంది ఖైదీ పేరు చెప్తారు. అంత అద్భుతంగా తీశాడు. కేవలం ఒక రాత్రి జరిగే స్టోరీ ఇది. స్క్రీన్ ప్లే ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టదు. అదే ఈ చిత్రంలోని ప్రత్యేకత. ఈ చిత్రం నుండే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ మొదలైంది. ఈ యూనివర్స్లోకి విక్రమ్, లియో చిత్రాలు కూడా యాడ్ అయ్యాయి. ఇది ఇలా ఉండగా ఖైదీ మూవీ సీక్వెల్ కోసం అభిమానులు ఎప్పటి నుండో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రం తర్వాత లోకేష్ వెంటనే కార్తీతో ఖైదీ 2 చేయబోతున్నాడు. ఈ విషయాన్ని స్వయంగా లోకేష్ కనకరాజ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అయితే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఇందులో విక్రమ్, కమల్ హాసన్ క్యారెక్టర్ కూడా కనిపిస్తుందట. కార్తీ, కమల్ హాసన్ మధ్య కొన్ని కీలక సన్నివేశాలు ఉంటాయట. అదే విధంగా విక్రమ్ క్లైమాక్స్లో రోలెక్స్ పాత్ర ద్వారా హీరో సూర్య సృష్టించిన సెన్సేషన్ ఎలాంటిదో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ క్యారెక్టర్ కూడా క్లైమాక్స్లో కనిపిస్తుందట. ఈ చిత్రం పూర్తి అయిన వెంటనే సూర్యతో రోలెక్స్ అనే సినిమా చేయబోతున్నాడు. ఈ రెండు సినిమాల తర్వాత కమల్ హాసన్, కార్తీ, సూర్య కాంబినేషన్లో విక్రమ్ 2 రానుంది. ఇందులో ముగ్గురి క్యారెక్టర్స్ ఫుల్ లెంగ్త్లో ఉంటాయి. ఈ చిత్రంలో లియో విజయ్ క్యారెక్టర్ ఉంటుందో లేదో ప్రస్తుతానికి సస్పెన్స్ అని చెప్పొచ్చు. హాలీవుడ్ తరహాలో డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ ఈ సినిమాటిక్ యూనివర్స్ని క్రియేట్ చేయడం ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.